C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. Andhra Pradesh విద్యార్థులు ముఖ్యంగా ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ రాయబోతూ ఉన్నారో మీకు తగినట్లుగా ఫిబ్రవరి 23 వరకు దగ్గర దగ్గర 3 నెలల పైగా మనకు సమయం వచ్చింది. నేను గతంలో కూడా ఒక వీడియో చేశా, అప్డేట్స్ వచ్చేసేసాయి, ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టండి అని చెప్పి. ఆ రోజు నేను వీడియో చేసే నాటికి ఇది మనకు అందుబాటులో లేదు, ఏది ఈ సర్వే మనకు అందుబాటులో లేదు. ఇది నిన్న వచ్చింది అనుకుంటాను, మనకి గ్రూప్స్లో కానీ నేను వెబ్సైట్లో కానీ చెక్ చేస్తే నేను కనపడింది, నాకు సర్వే కూడా వచ్చేసేసింది. ఇంకేం కావాలి మీకు, అన్నీ రెడీగా ఉన్నాయి. అయితే నేను ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఈసారి ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే నాది ప్రిపరేషన్ కంప్లీట్ అయింది ఇంక నేను రివిజనే చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇది టోటల్గా ఇప్పుడు అప్డేట్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎందుకు సార్ అంటే ఈ అప్డేట్ అంతా ఇప్పుడు ఇదిగో దీని మీద ఆధారపడి ఉంటుంది, దేని మీద, ఈ సర్వే మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే రిలాక్స్ అయ్యి ఉంటే దయచేసి మీరు ఒక్క 10-15 రోజులు మళ్ళీ మీరు అంటే మీ సబ్జెక్ట్ ఎట్లాగూ మీరు ఆటోమేటిక్గా చెక్ చేసుకొని పెట్టుకొని ఉన్నారు, అంత రెడీ చేసుకొని పెట్టుకున్నారు. సపోజ్ మనం సిలబస్ గమనించామనుకోండి, ఒకసారి ఇక్కడ చూడండి, సిలబస్ ఒకసారి మనం చెక్ చేసుకుంటే ఈ సిలబస్లో మీకు మొత్తం ఎకనమీ 75 మార్కుల్లో ఏపీ ఎకనమీ ఒక 2 చాప్టర్స్లో మీకు ఇచ్చాడు. జనరల్గా మనం తీసుకుంటే ఒకసారి ఇక్కడ చూద్దాము, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ చూడండి, కొంతమంది ఇక్కడ ఏం చేస్తున్నారు, ఈ 2 టాపిక్లే కదా, మిగతా 3 టాపిక్లు మనకి ఇండియన్ ఎకనమీ ఉంది కాబట్టి ఆబ్వియస్లీ చాలామంది ఇండియన్ ఎకనమీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు, తప్పేం లేదు. కానీ 75 మార్కుల ఎకనమీ పేపర్లో ఏపీ ఎకనమీ ఎంత లేదన్నా 30+ మార్క్స్ అయితే వస్తాయి కదా. మరి ఈ 30+ మార్కుల్లో మీరేంటి ఇప్పుడు ఫోర్త్ ఏరియా మొత్తం ఏంటి సార్ అంటే Andhra Pradesh economy and public finance మీద ఉంది మొత్తం. ఒకసారి గమనించండి. అంటే ఇది మొత్తం మీరు ఇప్పుడు ఈ పబ్లిక్ ఫైనాన్స్ మీన్స్ ప్రభుత్వ విత్తం అని మనం అంటాం కదా, అంటే బడ్జెట్ కావచ్చు, కోశ విధానం కావచ్చు, దానికి సంబంధించిన వివరాలు మొత్తం కావచ్చు, ఇవన్నీ అప్డేట్ అయినట్లే. ఇప్పుడు కొత్త బడ్జెట్ మనం చదవాల్సిందే. కొత్త బడ్జెట్తో పాటు మీరు జాగ్రత్త గమనిస్తే ఇక్కడ మనకు కొన్ని ఇచ్చారు చూడండి. ఆ బడ్జెట్లో భాగంగా మనకి ఏమేమి అంశాలు ఉన్నాయి, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు సర్వేలో మనకు రిఫ్లెక్ట్ అవుతాయి. పబ్లిక్ ఫైనాన్స్ అనే పేరుతో సర్వేలో ఒక సపరేట్ టాపిక్ ఒకటి ఉంటుంది, అది ఖచ్చితంగా మీరు చూసుకొని పెట్టుకోవాలి. అంటే ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయినా కానీ దొరికిపోతుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళిపోయి ఏపీ ఫైనాన్స్ అని తీసుకున్నారనుకోండి, జనరల్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకున్నా కానీ ఇక్కడ దొరికిపోతుంది.
AP finance. ఇప్పుడు ఏపీ ఫైనాన్స్లోకి మీరు ఎంటర్ అయిపోయి ఇక్కడ చూస్తే మీకు డైరెక్ట్గా వాడు అక్కడ ఇచ్చేస్తాడు బడ్జెట్ స్పీచ్ అని చెప్పి, బడ్జెట్ గురించి వివరాలు ఇవన్నీ ఇక్కడ మీకు దొరుకుతాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదిగోండి బడ్జెట్ స్టాటిస్టిక్స్ అని చెప్పి 24-25 సెక్టర్ వైజ్ అనాలిసిస్ మనకి ఇస్తూ, ఇంకా నీకేమైనా కావాలనుకున్నప్పుడు ఇదిగోండి ఈ ఏరియాలో మొత్తం సోషియో ఎకనామిక్ సర్వే డేటా ఇవన్నీ మనకు అప్డేట్ చేసి పెట్టుంటాడు. అయితే నువ్వు చేయవలసిందేంటి, ఇక్కడ అన్నీ చెక్ చేసుకుంటూ వీటిని అంటే ఏంటి, ప్రజెంట్ 24-25 బడ్జెట్, 23-24 సర్వే. నేను చాలాసార్లు చెప్పే క్లాస్లో కూడా ఒక ప్రభుత్వం సాధించినటువంటి ప్రగతి కావచ్చు, సాధించినటువంటి విజయాలు కావచ్చు, లేదా సాధించలేకపోయినటువంటి అంశాలన్నీ కూడా మనకి సర్వేలో రిఫ్లెక్ట్ అవుతాయి. కాబట్టి ఆ సర్వే సర్వే సర్వేని మనం కలవరిస్తూ ఉంటాం. మరి మీ టైం బాగుంది, ఒక రకంగా బాగలేదు కూడా. అంటే ఎవరైతే చదవలేదో, ఇప్పుడు నేను నెగిటివ్గా మాట్లాడట్లేదు, ఇప్పటికైనా మేల్కోండి, సర్వే పూర్తిగా అప్డేట్ చేసుకొని అప్పుడు బడ్జెట్కి వెళ్ళండి, లేదా బడ్జెట్ చదివి ఉంటే సర్వే ఒకసారి చదవండి. ఈ క్రమంలో ఇక్కడున్న సిలబస్లో ఉన్నటువంటి రకరకాల అంశాలు మొత్తం మీద మీరు పట్టు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటి, ఇప్పుడు ఫిఫ్త్ టాపిక్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు అగ్రికల్చర్ అలీడ్ సెక్టార్స్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు, ఇదిగోండి ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, లేకపోతే దాంతోపాటు సర్వీస్ సెక్టర్ కావచ్చు, అలానే రీసెంట్ ఏపీ IT policy కావచ్చు. ఇవన్నీ కూడా ఇటీవలి కాలంలో ఫుల్లీ అప్డేటెడ్. మీరు గమనించారు లేదో, మన ఏపీ గవర్నమెంట్ వీటితో పాటు మరలా మనకి ఏది అందుబాటులో తీసుకొచ్చింది, పాలసీస్ కూడా తీసుకొని వచ్చింది. పాలసీస్ వీటిని కూడా మీరు అగ్రి రిలేటెడ్ పాలసీస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇండస్ట్రీ రిలేటెడ్ పాలసీస్ ఏమైనా ఉన్నాయా, లేదా సర్వీస్ సెక్టర్ రిలేటెడ్ పాలసీస్ ఏమైనా ఉన్నాయా, ఇవి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు present food and processing policy వచ్చింది. ఖచ్చితంగా మీరు అగ్రి సెక్టర్లో భాగంగా మనం చదువుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, ఈ ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో నేను గమనించింది ఏంటంటే సార్, ఫోకస్డ్ సెక్టార్స్ అని చెప్పి అగ్రికల్చరు, హార్టికల్చరు, ఫిషరీస్ అండ్ డైరీయింగ్ వీటన్నిటి మీద వాడు ఇచ్చాడు. కాబట్టి మీరు ఈసారి అభ్యర్థులు ఒకవైపున ఏది గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాలసీస్ అనేది స్టడీ చేస్తూ ఉండాలి, ప్లస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి న్యూ సర్వే ఇది కూడా మనకి అందుబాటులోకి వచ్చేసింది, ఏది 23-24 సర్వే, ఇది మనం రిఫర్ చేసుకోవాలి. ప్లస్ ఏపీకి సంబంధించినటువంటి బడ్జెట్ ఏంటా బడ్జెట్ 24-25 బడ్జెట్, ఇది మనం చూసుకోవాలి. ప్లస్ కంటెంట్ చూసుకోవాలి. అంటే సిలబస్లో మనకి ఏదైతే కంటెంట్ ఇచ్చాడో ఏంటి, అగ్రికల్చర్ సంబంధించిన రకరకాల అంశాలు, అగ్రి క్రెడిట్ కావచ్చు, అగ్రి మార్కెటింగ్ కావచ్చు, ఇలాంటి అంశాలు, ఇండస్ట్రీ కారిడార్స్ కావచ్చు, లేదా సర్వీస్ సెక్టర్లో ఉన్న అంశాలు కావచ్చు, ఇన్ఫ్రా కావచ్చు, ఇవన్నీ. కానీ ఈ కంటెంట్కి సంబంధించిన అప్డేట్స్ మాత్రము ఖచ్చితంగా మీరు ఈ రెండింటి మీద ఆధారపడి చూసుకోవాలి.
వేటి మీద కంటెంట్ సంబంధించిన అప్డేట్స్ ఉంటే సర్వేలో ఉంటే, లేకపోతే పాలసీస్లో ఉంటాయి. Is there any allocations, ఏదైనా కేటాయింపులు ఉంటే మీకు బడ్జెట్లో ఉంటాయి. కాబట్టి మీరు అభ్యర్థులు ఇప్పటి వరకు చదివింది ఒకటి, ఇక నుంచి చదవబోయేది మరొకటి. సార్ మళ్ళీ చదవాలా అంటే అవును చదవాలి. మీరు చాలా తెలివైన వ్యక్తులు, మీ దగ్గర టాలెంట్ ఉంది అని మీరు అనుకోవటం కాదు, ఇక్కడ ఆ తెలివి నిరూపించుకున్న సమయం మనకు వచ్చింది. కష్టపడి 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 ప్రిలిమ్స్ క్లియర్ చేశారు, మెయిన్స్కి వచ్చారు. ఈ 3 నెలలు కొద్దిగా గట్టి కష్టపడి కూర్చోండి. ఇప్పుడు నేను చెప్పినవి కరెక్ట్గా చూసుకోండి. ఇందులో ఏది మీ దగ్గర లేకపోయినా కానీ మీరు ఆ ఏపీ ఎకానమీ ఏరియా, ఎందుకంటే ఇండియన్ ఎకానమీతో పోలిస్తే ఏపీ ఎకానమీ ఏరియా కొద్దిగా ఈజీగా ఉంటుంది, డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, అంతకు భయపడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మన సంస్థ విషయానికి వస్తే, ఇప్పుడు మన సంస్థలో మీకు ఈ కంటెంట్కి సంబంధించి అన్నీ మీరు కంటెంట్ కానీ, బడ్జెట్ కానీ, సర్వే కానీ, పాలసీస్ కానీ ఎవరైనా ప్రిపేర్ కావాలి, మొత్తం ప్రిపేర్ కావాల్సి అనుకునే పని అయితే అప్ టు ఎగ్జామ్ మెంటర్షిప్ పేరుతో మనకి ఇదిగోండి 999 రూపీస్తో మీకు అందుబాటులో ఉంది. దగ్గర దగ్గర పరీక్ష వరకు ఉంటుంది ఇది. ఓకే, లేదు సార్ మాకు ఆల్రెడీ దీని మీద పట్టు ఉంది, మాకు అవసరం లేదు సార్ అనుకునే పని అయితే అభ్యర్థులు ఏం చేస్తారంటే సర్వే. ఇది కూడా దగ్గర దగ్గర మీకు 90 డేస్ వ్యాలిడిటీ. ఇప్పుడు ఈరోజు మీరు తీసుకున్నా కానీ దగ్గర దగ్గర ఫిబ్రవరి 20వ తేదీ, ఫిబ్రవరి 19వ తేదీ వరకు మీకు అందుబాటులో ఉంటుంది. 23వ తేదీ పరీక్ష కాబట్టి సరిపోతుంది. ఇదంతా మీకు 399కి అందుబాటులో ఉంది, ఇది 999కి అందుబాటులో ఉంది. సో ఇప్పటికైనా సరే మన సంస్థ నుంచి కోర్స్ ఎవరైనా తీసుకోకపోయి ఉంటే వాళ్ళు ఈ రెండిట్లో ఏది తీసుకోలేదు అది తీసుకోండి. ఇంకొక డౌట్ ఉంది, సార్ మేము ఆల్రెడీ ఏపీ ఎకనమీ కోర్స్ తీసుకున్నాము, ఆల్రెడీ తీసుకున్నాం మేము, మరి మా పరిస్థితి ఏంటి అంటే మీరు సింగిల్ ఎన్పి కట్టాల్సిన అవసరం లేదు. ఈ మధ్యలో మీది ఎక్స్పైర్ అయిపోయినా కానీ మేము ఎక్స్పైర్ అయిన వాళ్ళని మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. పరీక్ష వరకు మీరు ఎంతైతే మీరు ఇన్స్టిట్యూట్కి 999 పే చేస్తున్నారో ఎగ్జామ్ వరకు మీకు మధ్యలో ఎక్స్పైర్ అయిపోతే, ఎందుకంటే మెంటర్షిప్ అనే పేరుతో నేను ఇచ్చాను కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఎక్స్పైర్ అయిందని మళ్ళీ మనం ఏం చేస్తాం, ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న గమనిక ఏంటి సార్ ఆ గమనిక అంటే, ఎక్స్టెండ్ చేసేటప్పుడు మీరు ఆ కొద్దిగా పర్సంటేజ్ ఒక 4% 6% ఒకటి ఉంటుంది, మొత్తం మనము ఇవ్వలేము. అందుకని ఒక కూపన్ రైజ్ చేసినప్పుడు 80 రూపాయలు 90 రూపాయలు మీరు ఆ ఛార్జ్ కట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ దయచేసి మీరు ఆర్గ్యూ చేయమాకండి, మీకు ఎక్స్టెన్షన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ అందరూ అర్థం చేసుకున్నారు, కొంతమంది ఉంటారు వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు అప్పుడు కట్టించుకున్నారు కదా ఇది అనొద్దు దయచేసి. ఇక్కడ మళ్ళీ మిమ్మల్ని మేమేమి ఆ టోటల్ అమౌంట్ కట్టమని చెప్పట్లేదు. ఇక్కడ మనకి ఈ ఎక్స్టెన్షన్కి సంబంధించి ఏదైనా కూపన్ జనరేట్ చేసేటప్పుడు మీకు మొత్తం 100కి 100% మనం ఇవ్వలేం. యాప్ మెయింటైన్ చేసేటప్పుడు ఒక 6% 7% ఎంత ఉంటుంది. ఆ అమౌంట్ మీకు కట్టించుకుంటారు, అంతకుమించే ఉంటుంది. సో బిందాస్గా ఉండండి, మీరు సింగిల్ ఎన్పి కట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకు మళ్ళీ వేలు వేలు కట్టాల్సిన అవసరం ఏం లేదు. ఈ కొత్త సర్వే క్లాసులు కూడా మీకు ఇందులో పెట్టేస్తాం. ఏది ఎవరైనా పాత వాళ్ళు ఉన్నప్పటికి కూడా న్యూ సర్వే క్లాసులు కూడా మీరు వినొచ్చు. మీరు న్యూ సర్వే కోసం మళ్ళీ ప్రైస్ పే చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు కొనాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ తీసుకున్న వ్యక్తులు. లేదు సార్ మాకు ఓన్లీ సర్వే కావాలి, సర్వే మీదనే మేము వర్క్ చేస్తున్నాం, సర్వే మీదనే మాకు కావాలంటే ఇదిగోండి ఇది తీసుకోండి. ఓకే, కాబట్టి అభ్యర్థులు, ఏపీ ఎకానమీ అభ్యర్థులు ఎవరైతే కొద్దిగా గట్టి కూర్చోవాలి సార్, నాకు మంచి స్కోర్ రావాలి సార్ మీరు అనుకుంటున్నారో, ఎందుకంటే ప్రిలిమ్స్లో మీరు చూసే ఉన్నారు మైనస్ మార్క్ వలన కట్ ఆఫ్ దగ్గర దగ్గర 18కి 19కి పోటీ సందర్భాలు ఉన్నాయి. ఏది 150 మార్కుల్లో కట్ ఆఫ్ 18కి 19కి 20కి పోయిన సందర్భాలు ఉన్నాయంటే మైనస్ అనేది ఎంత ఎఫెక్ట్ చేస్తే స్టూడెంట్స్ అవసరం అర్థం చేసుకోండి. కాబట్టి మీకు ఏది ఎక్కువ ఉంటే అది తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి సార్ అంటే, ఇవి ఎలా జరుగుతాయి సార్ క్లాసులు అని కొంతమందికి డౌట్. ఆల్రెడీ మార్నింగ్ అవరు 4 కాదు, ఇప్పుడు 5 నుంచి స్టార్ట్ అవుతున్నాయి క్లాసులు. 5 AM నుంచి 8 AM వరకు మన సంస్థలో SNT live క్లాసులు నడుస్తున్నాయి. అది ఈ డీటెయిల్స్ నేను మళ్ళీ మరొక వీడియోలో చెప్తాను. కానీ ఏపీ ఎకానమీ వచ్చేటప్పటికి ఈవినింగ్ 6 నుంచి 6 PM నుంచి 8 PM వరకు లైవ్ క్లాసులు నడుస్తున్నాయి. ఏపీ ఎకానమీ లైవ్ క్లాసులు నడుస్తూ ఉన్నాయి. ఈ లైవ్ క్లాసులు కూడా ఎందుకు 2 అవర్స్ పెట్టానో కూడా చెప్తాను. ఎందుకు సార్ అంటే 6 to 7, 6 నుంచి 7 వరకు, 7 PM వరకు ఒక సెషన్ ఉంటుంది. ఒక సెషన్. ఈ సెషన్లో ఇప్పుడు మనకి కొత్తగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాలసీస్ ఉన్నాయి కదా, ఈ పాలసీస్ వీటి మీద డిస్కషన్ ఉంటుంది. నెక్స్ట్ సెషన్ 7 నుంచి 8, కొద్దిగా లెంగ్తీగానే ఉంటుంది సెషన్, 8:30 9 కూడా కావచ్చు. ఇది total AP survey, new survey మీద క్లాసులు ఉంటాయి. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత అంటే మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి. జస్ట్ నేను వాళ్ళకు గ్లాన్స్లో ఒకటి పెట్టున్నాను, సిలబస్ వాటి గురించి పెట్టున్నాను, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీ ఇష్టం సార్, మాకు రెండు కావాలనుకున్న అభ్యర్థులు అంటే రెండు కలిపి జాయిన్ అయిన అభ్యర్థులేమో ఈ రెండు సెషన్లు జాయిన్ అవుతారు. ఏపీ ఎకానమీ ఓన్లీ సర్వే కావాలనుకున్న వ్యక్తులు 7 to 8 మీ క్లాసులు జరుగుతాయి. ఓకే, ఇవి దేనికి బూస్ట్ ఇస్తాయి? ఇవి రెండు కూడా కంటెంట్కి బూస్ట్ చేస్తాయి, కంటెంట్. ఓకే, ఈ వరుసగా నడుస్తూనే ఉంటాయి. ఇంకా పాలసీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ బడ్జెట్ డిస్కషన్స్ ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ సర్వే క్లాసుల్లో ఓన్లీ సర్వే. ఈ సర్వే కూడా ఆషామాషికి చెప్పేది ఉండదు నాన్న, లైన్ టు లైన్ చెప్పాల్సి ఉంటుంది. ఈసారి మీకు 400 పేజీలకు పైగా ఇచ్చాడు. ఒక 10 టాపిక్స్ ఇస్తూ 10 టాపిక్స్తో పాటు వాడు చేసింది ఏంటి సార్ అంటే దగ్గర దగ్గర ఎనెక్జర్స్ అని చెప్పి కూడా ఇచ్చిన్నాడు. మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ అంటే కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం రెక్టిఫై చేసుకుంటూ పోవాలి. సపోజ్ మిస్టేక్స్ ఏమి ఉన్నాయి ఏంటన్నాం అనుకోండి, సపోజ్ ఇప్పుడు ఏపీ సర్వే మనం ఓపెన్ చేసాం అనుకోండి, జస్ట్ ఎ మినిట్, ఇదిగోండి ఈ సర్వే మనం ఓపెన్ చేస్తే స్టార్టింగ్లోనే జనరల్ రివ్యూలోనే మనకి ఆంధ్రప్రదేశ్ 8వ రాష్ట్రం అని మనకు ఉంటుంది. ఏది విస్తీర్ణ పరంగా ఎట్లా ఒప్పుకుంటావు? సర్వేలో ఇచ్చాడు కదా అని చదవడానికి లేదు కదా. 8వ రాష్ట్రం ఎట్లా అవుతుంది? మీకు తెలుసు కదా. ఆంధ్రప్రదేశ్ అనేది ప్రజెంట్ ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్ రెండు కేంద్రపాలిత ప్రాంతాలకు విడిపోయిందో అడ్జస్ట్మెంట్ అయ్యింది. అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత ఏపీ విస్తీర్ణ పరంగా 7th ప్లేస్లో కనిపిస్తుంది, తెలంగాణ విస్తీర్ణ పరంగా 11వ ప్లేస్లో కనిపిస్తుంది. తెలంగాణ కూడా అప్డేట్ చేసుకున్నాడు వాడి సర్వేలో, కానీ మనం అప్డేట్ చేయలేకపోయాం. ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు ఇదిగోండి ఫస్ట్ టాపిక్ ఉంది కదా, ఇదిగోండి జనరల్ రివ్యూ. జస్ట్ ఇది యాక్చువల్గా మీరు మొత్తం చదివిన తర్వాత చదువుకుంటే బాగుంటుంది. స్టార్టింగ్లో చదివితే ఏదో కొత్తగా చదువుతున్నట్టు ఉంటుంది. మీరు మొత్తం చదివిన తర్వాత రండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీరు వాడు ఇచ్చినప్పుడు ఇక్కడ ఆ ఏపీ గురించి జస్ట్ ఒక ఓవర్లాప్ ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడు సార్ అంటే, ఇదిగోండి ఇక్కడ ఇచ్చేసేసాడు చూడండి, విత్ 26 డిస్ట్రిక్ట్స్. ఓకే, అప్డేట్ అయ్యింది. అక్రాస్ ఏ వాస్ట్ జియోగ్రఫికల్ 1,62,970 అన్నాడు, పర్వాలా ఇది అప్డేట్ అయింది. Andhra Pradesh stands as the 8th largest అన్నాడు. ఎట్లా అవుతుందమ్మా 8th largest? మారింది కదా. ఆ రోజున నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడేటప్పుడు 8th largest, కానీ ఈ రోజున ఆ స్టాటిస్టిక్స్ మారి ఏపీ 7thకి వెళ్ళిపోయింది. ఇట్లాంటి కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి. మీరు కొద్దిగా ఆ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళ దగ్గర, కొద్దిగా సీనియర్స్ దగ్గర కూర్చుంటేనే ఇట్లాంటి రెక్టిఫై చేస్తారు. అలానే పాలసీస్లో వ్యవసాయ వాతావరణ మండలాలు దగ్గర దగ్గర 5 అని ప్రస్తావన చేశారు. కానీ సర్వేకి వచ్చేటప్పటికి ఇక్కడ ఏంటి, వ్యవసాయ వాతావరణ మండలాలు అగ్రి జోన్స్, మన అగ్రి క్లైమేటిక్ జోన్స్ మనకి 6 ఉంటాయి. ఈ కొన్ని కొన్ని ఉంటాయి, అంటే ఒకళ్ళు తప్పుడు చెప్పారు ఒకళ్ళు ఒప్పు చెప్పారని కాదు. ఇక్కడ స్టూడెంట్ సెంట్రిక్ స్టడీ ఉండాలి మెయిన్. విద్యార్థి రేపు ఎగ్జామ్ రాయబోతే విద్యార్థి కాబట్టి విద్యార్థి కొద్దిగా చెప్పాలి ఏది కరెక్ట్ ఏది అంటే. ఇది ఎప్పుడు కంటిన్యూ ప్రిపరేషన్ ఉన్నప్పుడు మాత్రమే విద్యార్థికి వీటి మీద ఒక అవగాహన వస్తుంది. అలానే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇండెక్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇండెక్స్లో కూడా యాక్చువల్గా జనరల్ పట్టికలు ఇవన్నీ మామూలుగా నేను తెలంగాణ సర్వే చూశాను కదా, పట్టికలు ఏదైనా కావాలంటే మధ్యలో ఇస్తాడు, మనకు పట్టికలు అట్లా ఇవ్వలేదు. ఏం చేశాడు, 10 టాపిక్స్ అయిపోయిన తర్వాత, 10 అంటున్నా 9 అయిపోయిన తర్వాత, నేను 10 అనుకున్నాను, 9 అయిపోయిన తర్వాత 10వ టాపిక్గా ఇదిగోండి ఎస్డిజి గోల్స్ గురించి ప్రస్తావన చేస్తూ, అంటే దీన్ని కూడా మనం 10th topic తీసుకుంటే ఓకే. ఆ తర్వాత ఏం చేశాడు సార్ అంటే ఎనెక్జర్స్ ఇచ్చాడు. ఎనెక్జర్స్ దగ్గర దగ్గర మీకు ఒక 80 నుంచి 90 పేజీలు మొత్తం పట్టికలు అనమాట. ఈ పట్టికల్లోనే మీకు ఫుల్ అప్డేట్స్ ఉంటాయి.
ఓకే, అది ఒకసారి మనం చెక్ చేసుకొని చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి, మీకు ఇచ్చినటువంటి ఆ సిలబస్ని బేస్ చేసి మనం చదివేటప్పుడు ఇక్కడ చూడండి, ఏది 8th కానీ 7th కానీ 6th కానీ 5th కానీ, అంటే 5, 6, 7, 8 టాపిక్స్ మొత్తం కూడా మీకు రంగాల వారి విశ్లేషణ ఉంటుంది. ఇప్పుడు మనం జీవీఏ ఏ విధంగా చదువుతామో జిఎస్వి అని మనం చదువుతాం కదా, గ్రాస్ స్టేట్ వాల్యూ యాడెడ్ అని మనం చదువుతాం కదా, లేదా ఆంధ్రప్రదేశ్ జీవీఏ అని చదువుతాం కదా, అవన్నీ ఇక్కడ మనం చెక్ చేసుకుంటూ వాడు ఏం చేశాడు ఈసారి ఇన్ఫ్రాని కూడా రెండు రకాలుగా తీసుకున్నాడు. ఇక్కడ చూడండి, economical infra and social infra. అంటే మీరు ఏదైనా సంక్షేమానికి సంబంధించి కానీ ఏదైనా చదవాలనుకునే పని అయితే, అంటే పాలసీ మేకింగ్ చదవాలనుకునే పని అయితే, ఇదిగోండి ఈ సోషల్ ఇన్ఫ్రాలో education, health, welfare, rural development, urban development వీటిలో దొరుకుతాయి. దీంతోపాటు పావర్టీ, ఎంప్లాయ్మెంట్ అండ్ అన్ఎంప్లాయ్మెంట్ వీటి మీద మనకి ఇచ్చాడు. లేదు సార్ నాకు బడ్జెట్ గురించి కావాలి, బడ్జెట్ గురించి కావాలన్నప్పుడు కొద్దిగా పైకి వెళ్ళి ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఏమి ఇక్కడ ఇచ్చాడు, పబ్లిక్ ఫైనాన్స్ ఇక్కడ మనకు దొరుకుతుంది. ఏది what is the revenue expenditure, what is the capital expenditure, ఈ క్రమంలో కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటే కట్టుబడిన వ్యయం ఏ విధంగా ఉంటుంది, మూలధన వ్యయాన్ని ఎన్ని రకాలుగా మనకు చూపించాడు, ఎంత చూపించాడు, ఏంటి సవరించిన అంచనాలు ఏంటి, అవన్నీ మనకి ఇక్కడ మనకు దొరుకుతాయి. ఇవన్నీ చదివిన తర్వాత మీరు మ్యాక్రో ఎకనామిక్ అగ్రిగేట్స్ కానీ ఆ తర్వాత జనరల్ రివ్యూకి వెళ్తే మీకు ఒక మంచి ఐడియా వస్తుంది. ఇది line to line, line to line నేను సర్వే దగ్గర పెట్టుకొని ఇవి లైన్ టు లైన్ చదువుతూనే మీకు చెప్తాను. ఓకే, కొద్దిగా టైం వేస్ట్ అనిపించినా నేను ముందుగానే చెక్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇంపార్టెంట్ ఏరియాస్ని మనం టచ్ చేసుకుంటే మనం వెళ్ళిపోవచ్చు, వచ్చే నష్టమేం లేదు. కాబట్టి ఎప్పటి నుంచి అడుగుతున్నారు సార్ సర్వే సపరేట్గా క్లాస్ పెట్టండి, క్లాస్ పెట్టండి అని చెప్పి, సో సపరేట్గా మీకు అందుబాటులో పెట్టాము. కాబట్టి మీ ఇష్టం, ఇంకా ఇది మీ నిర్ణయం. ఇది లేదు సార్ నేను డైరెక్ట్గా ఏపీ ఎకానమీ తీసేసుకుంటే ఏపీ ఎకానమీ తీసుకోండి, ఇలా ప్లాన్ చేసుకోండి. ఇంకోటి నాకు ఇంకొక ఆలోచన కూడా వచ్చున్నది, ఏంటి సార్ అంటే అది ఒక టాపిక్ మొత్తం అయిపోయిన తర్వాత పీడిఎఫ్ ఇస్తారని అడుగుతున్నాడు. పీడిఎఫ్ ఏమి ఇస్తానంటే జస్ట్ మీకు బిట్స్ ఇస్తా ఈసారి, బిట్స్. ఇది కూడా ఒక ప్రాక్టీస్ మోడ్లో మనం చేద్దాం. ప్రాక్టీస్ మోడ్లో ఫిల్ ఇన్ the blanks చేద్దామా మల్టిపుల్ చేద్దాం అనేది మన వర్క్లో కూర్చున్నప్పుడు మనకు తెలుస్తుంది. ఈ 90 రోజులు టుగెదర్ వర్క్ చేస్తేనే ఈసారి మీకు ఏపీ ఎకానమీ అనేది మీకు డైజెస్ట్ అవుతుంది. అలా కాకుండా ఎలా అంటే అలా చదివారంటే మాత్రం ఇబ్బంది పడతారు. యాజ్ ఎ వెల్విషర్గా చెప్తున్నాను, ఈ 90 రోజులు మీకు గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్యూచర్కు పెట్టబోయేటటువంటి ఒక పెట్టుబడి, ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ గుర్తుపెట్టుకోండి. Time is investment, time is gold కూడా కాదు ఇక్కడ నేను అంటుంది. ఇక్కడ మీకు మాత్రం ఇది ఒక పెట్టుబడి. ఇది ఎంత వర్కౌట్ చేయగలిగితే, ఎంత కష్టపడగలిగితే, do or die అని మనం అంటాం కదా, చేయాలి లేదా చావాలని చెప్పి. ఓకే, ఆ స్థితిలో మీరు చదవాలి. నేనైతే రెడీ.
నేనైతే రెడీ. మాటలు చెప్పడం కాదు, రోజు వర్క్ చేసే ముందు మీకు తెలుస్తుంది అది ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఎందుకంటే మన టైం ఉంది ఇక్కడ, లాట్ ఆఫ్ టైం. 3 నెలలు అంటే మామూలు విషయం కాదు. సాధారణ అభ్యర్థితో పోలిస్తే ఈ 90 రోజులు మనం అవసరమైతే డబల్ చేసుకోవచ్చు మన ప్రిపరేషన్లో భాగంగా. అంటే సాధారణ అభ్యర్థి ఒక 8-9 అవర్స్ ప్రిపేర్ అయితే మనం దాన్ని 16 అవర్స్ కానీ చేసామనుకోండి, డబల్ ప్రిపరేషన్ అనమాట. సో నేనైతే సిద్ధంగా ఉన్నాను. మరి మీరు నాతో సిద్ధమా కాదా అనేది ఇంకా ఈ కోర్స్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, కాబట్టి నేను ఇక్కడ మీకు చెప్తుంది ఏంటి సార్ అంటే, అసలు విశ్రమించొద్దు, వచ్చే నష్టమేం లేదు. కొద్దిగా మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తాయేమో కానీ అవి కూడా మనం ఓవర్కమ్ చేసేసుకోవచ్చు. కాబట్టి మీకు ఇది కావాలా లేదా ఇది కావాలా? ఇదైతే ఇంకా టోటల్గా మీరు నా అండర్టేకింగ్లోకి వస్తారు కాబట్టి రోజు కూర్చోబెట్టి రోజుకు 2 గంటలు చాలు నాకు. 2 గంటలు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవుతుంది, తగ్గదు పెరుగుతుంది, అటు ఇటు అవుతుంది. మీరు నాతో కలిసి కూర్చుంటే మీరు నమ్మకంగా ఏపీ ఎకనమీ గుండెల మీద చేసుకుని ఒక 30 నుంచి 35 మార్కులు మీ జేబులో వేసుకున్నట్లే. ఓకే, ఇది నేను ఏదో మాయ మాటలు చెప్పడం కాదు. ఇక్కడ కష్టము చెయ్యకపోతే, మనం కష్టపడకపోతే మాత్రము రాదు. ఓకే, నా క్లాస్ మీకు తెలుసు, అప్పు చెప్పినట్టు అయితే ఉండదు. ఓకే, మనం లోపల కాన్సెప్ట్లోకి వెళ్తాం, కాన్సెప్ట్లోకి వెళ్ళి what is what చూస్తాం. అక్కడ ఏదైనా మనకి డిస్కషన్స్ ఏమైనా ఉంటే మళ్ళీ బయటకు కూడా వెళ్తాం. ఆ ఏరియాస్ కూడా మనం వర్కౌట్ చేసుకొని అక్కడ అనాలిసిస్ చేసుకున్న తర్వాతనే మనం తీసుకుంటాం. ఇది నేను చెప్పిన మాట కాదు, అభ్యర్థులు ఎప్పటి నుంచి చెప్తున్న మాట. సార్ వన్స్ మేము అందులోకి వచ్చామంటే మేము ఒక ట్రాన్స్లో ఉంటాము, మా సబ్జెక్ట్ మీద గ్రిప్ అయితే వస్తుందని చెప్పి. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని, ఓకే, ఈరోజు కాదు రేపు కాదు 2-3 రోజులు ఆలోచించండి, తెలివైన నిర్ణయమా కాదా చూసుకోండి. నాతో కలిసేటప్పుడు మీరు తెలివైన నిర్ణయం అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి. ఓకే, నేనైతే నమ్మకంగా చెప్తున్నాను, సర్వే మిస్ కాదు, కంటెంట్ మిస్ కాదు, పాలసీస్ మిస్ కావు, బడ్జెట్ మిస్ కాదు. ఏది ఇందులో జాయిన్ అయితే మొత్తం వచ్చేస్తాయి. ఇది మాత్రం ఆ హెడ్డింగే అది ఉంది కదా, ఓన్లీ సర్వే. అందుకే ఇద్దరికి న్యాయం ఉండాలి కాబట్టి 2 సెషన్స్ పెట్టుకున్నాం. ఈవినింగ్ 6 స్టార్ట్ అవుతుంది, 6 to 8 అనుకున్నాము, కొద్దిగా ప్రొలాంగ్ కూడా కావచ్చు. ఇంకోటి ముఖ్యమైన విషయం, ఇవి రికార్డింగ్ క్లాసులు కావు, గుర్తుపెట్టుకోండి, ఇవి లైవ్ క్లాసెస్. ఇవి లైవ్ క్లాసెస్. ఈ లైవ్ క్లాస్ కూడా మీకు యాప్లోనే ఉంటాయి, యూట్యూబ్ లైవ్ అయితే కాదు, యాప్లో లైవ్ క్లాసులు ఉంటాయి. మీరు ర్యాండమ్గా మీ ఫ్రెండ్స్ని అడిగి ఎంక్వైరీ చేసుకొని ఆ తర్వాత మీరు జాయిన్ అవ్వండి. ఇప్పటివరకు నేను ఫ్రీక్వెంట్గా మీ ముందుకు రాలా, ఎందుకంటే డేట్స్ మీ గురించి కూడా కొంత అవగాహన లేదు కాబట్టి. ఇంక వస్తా. నేనేంటంటే మాటి మాటికి అదిగో ఇదిగో అని చెప్పి చెప్పడం నాకు చేత కాదు మెయిన్. ఇప్పుడు ఉంది కాబట్టి ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేపిస్తాను మీ చేత.
ఇంకా ముందు ముందు మనం ఏం చేద్దాం ఏంటి మిగతా వాటికి సంబంధించి కూడా ఎస్ఎన్టీ గురించి కూడా మీకు డీటెయిల్స్ నేను ఇస్తాను. ఆ ఎగ్జామ్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము, what is what అనేది మనం ముందు ముందు తెలుస్తుంది. సో అభ్యర్థులు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ నిర్ణయం తెలివైనదా కాదా అనేది ఎగ్జామ్ తర్వాత తెలుస్తుంది. అప్పటి వరకు నేనేం మాట్లాడను. నేను ఒకటే అంటాను, కష్టపడకపోతే మాత్రం ఓకే నువ్వు జీవితాంతం కష్టపడాల్సిందే. ఈ 3 నెలలు గుర్తుపెట్టుకో, ఇది మనీ కాదు, టైం is gold అంటాం, బంగారం కూడా కాదు. ఈ మీ దృష్టిలో మీకు మాత్రం ఇది ఒక ఇన్వెస్ట్మెంట్. ఈ 90 రోజులు మీకు ఒక పెట్టుబడి. ఓకే, ఏం చేస్తారో ఏమో అది మీ ఇంట్లో వాళ్ళకి ఏం నచ్చ చెప్పుకుంటారో, మీ ఫ్రెండ్స్ని అడిగి మీరు ఎలా మీరు అమౌంట్ దగ్గర పెట్టి నాకైతే తెలియదు. కానీ ఈ 3 నెలల పాటు ఎకనామికల్గా ఇబ్బంది పడకుండా, హెల్త్ పరంగా కూడా ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా కూర్చొని మీ పెద్దవాళ్ళకి, మిమ్మల్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళందరికీ చెప్పి, ఓకే అందులో మీరు ఎంప్లాయీస్ కూడా ఉంటారు, వీలుంటే మీ పై ఆఫీసర్తో మాట్లాడుకొని సెలవులు పెట్టి మరీ చదవండి. ఓకే, రెండు పడవల మీద దయచేసి కాలు వేయొద్దు. ఈ 3 నెలలు ఎల్ఓపి మీద పోయినా వచ్చే నష్టం ఏమి ఉండదు. లేదు సార్ నాకు బాగా కష్టంగా ఉంది సార్, ఈఎంఐస్ ఉన్నాయి ఉన్నాయంటే అది మీ యొక్క రిక్వైర్మెంట్, అది మీ నిర్ణయం అది. నేనైతే ఏమంటానంటే పూర్తిగా కూర్చోండి. 90 రోజులు మీ పెట్టుబడి. ఈ 90 రోజులు కానీ కరెక్ట్గా మీరు వర్కౌట్ చేయగలిగితే జీవితంలో ఓకే మీ కుటుంబానికి ఒక యూటర్న్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నిజంగా చెప్తున్నాను, ఒక మంచి జాబ్ వచ్చిందంటే నువ్వు కాదు బాగుపడేది, నీ వలన నీ కుటుంబం బాగుపడుతుంది. అది ఆలోచన చేసుకొని 2-3 రోజులు కూర్చోండి. ఈరోజు హడావడికి తీసుకోవడం ఏం కాదు. నా గురించి అడగండి, సార్ ఇట్లా అంటున్నాడు మరి నమ్మొచ్చా నమ్మకూడదా అని అడిగి అప్పుడే మీరు నిర్ణయం తీసుకోండి. ఓకేనా? ఇవి మీరు యాప్లోకి వెళ్తే కనిపిస్తాయి. ఏపీ ఎకనమీ కోర్స్ ఏది మొత్తం ఇందులో మీరు అన్నీ వచ్చేసేస్తాయి. ఓకే, ఇందులో 2023 వరకు జరిగినటువంటి ప్రీవియస్ క్లాస్ కూడా పెట్టున్నా, అంటే సబ్జెక్ట్ డిస్కషన్ చేసిన కంటెంట్ అది మారదు కదా, అవి కూడా పెట్టున్నా. దీంతోపాటు ఒక గ్రూప్ ఒకటి మనకు ఉంటుంది, ఆ గ్రూపులో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. టైం టేబుల్ వాటికి సంబంధించిన వివరాలు డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి. ఓకే అమ్మా, all the best all of you. Welcome to our C Guru world. Okay, రండి కలిసి పనిచేద్దాం. ఓకే, కష్టమైతే ఇద్దరం పడాల్సిందే, కానీ ఫలితం మాత్రం మీకే వస్తుంది. అది కూడా జీవితాంతానికి సంబంధించినటువంటి ఒక మంచి ఫలితం, మంచి ఉద్యోగం. ఈ మధ్య ఏదో మళ్ళీ ముందు ముందు ఏదో ప్యాటర్న్ కూడా మారుతుంది, సిలబస్లు కూడా షఫుల్ అవుతాయి, ఏది స్కోరింగ్లు కూడా మారుతాయి అని చెప్పి అంటున్నారు. కాబట్టి ఇది మీకు చివరి యుద్ధము, చివరి యుద్ధం. ఓకే, కల్కి సినిమాకి రెండో పార్ట్ ఉందేమో కానీ మనకైతే లేదు, సెకండ్ పార్ట్ లేదు, ఇంకా అయిపోయింది. మీది ఫస్ట్ పార్ట్ ప్రిలిమ్స్ అయిపోయింది, ఇది మీకు సెకండ్ పార్ట్. ఇక్కడ ఆలోచన చేసుకోండి, మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వచ్చి మన క్లాస్ వినండి. ఓకేనా? Thank you.